శ్రీకాళహస్తీశ్వర ఆలయ ధర్మకర్తల మండలి నియామకం మరో వారం రోజుల్లో జరుగుతుందని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడించారు. శ్రీకాళహస్తి ఆలయ పాలక మండలితో పాటు స్థానిక అనుబంధ ఆలయాలకు కూడా కమిటీలను నియమించనున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబును కలిసి పాలక మండలి నియామకం చేయాలని కోరినట్లు వెల్లడించారు. శ్రీకాళహస్తి దేవస్థానం ధర్మకర్తల మండలి నియామకం మరో వారం రోజుల్లో జరుగుతుందని మరోసారి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటించారు. గతంలో శ్రీకాళహస్తి ఆలయంలో సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే విలేకరులతో మాట్లాడుతూ వారం రోజుల్లోనే ధర్మకర్తల మండలి నియామకం జరుగుతుందని ప్రకటించారు. అయితే నెలన్నర గడిచిపోయినా ట్రస్ట్ బోర్డు నియామకం చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ కాలేదు. అయితే ఎమ్మెల్యే మరోసారి ధర్మకర్తల మండలిపై ప్రకటన చేశారు. సీఎం చంద్రబాబు నాయుడును కలిసి వివిధ సమస్యలతో పాటు ధర్మకర్తల మండలి నియామకం చేయాలని కోరినట్లు తెలిపారు. సీఎం హామీ మేరకు మరో వారం రోజుల్లో శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు నియామకం జరుగుతుందని వెల్లడించారు. ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఎవరు అనే అంశంపై మాత్రం ఎమ్మెల్యే గోప్యత పాటించారు. అలాగే స్థానికంగా ఉన్న దేవస్థానం అనుబంధ ఆలయాలకు కూడా పాలక మండలి నియామకం చేస్తామని ప్రకటించారు. ఎమ్మెల్యే ప్రకటనతో నేతల్లో మరోసారి జోష్ నింపనుంది. ట్రస్ట్ బోర్డుతో పాటు స్థానిక ఆలయాలకు కమిటీలను నియమిస్తే అధిక మంది స్థానిక నేతలకు పదవులు లభించనున్నాయి.
శ్రీకాళహస్తి టెంపుల్ కూడా వచ్చే వారం రోజుల లోపల వేస్తామని చెప్పి కూడా మాట ఇచ్చారు బాబు గారు. అది కూడా క్లియరెన్స్ వచ్చేసింది. ఎవరికి వేస్తారో నేను చెప్పకూడదు, కానీ నేను చూస్తారు, మీరే సారే ఇస్తారు. దాని కింద దాంతోపాటు కింద జనసేనకి ఇంకా బీజేపీకి కూడా వాళ్ళు పర్సంటేజ్ చెప్తారు, ఎంత ఎంతమందికి అది కూడా బోర్డులో ఇస్తాం. అట్నే సబ్ టెంపుల్స్ కూడా ఇమీడియట్ రేపటి నుంచి వర్కౌట్ చేసుకొని ఓవరాల్ సబ్ టెంపుల్స్ కూడా మొత్తం కూడా వచ్చే నాలుగైదు రోజుల్లో కూడా టోటల్ సబ్ టెంపుల్స్ అని కూడా కంప్లీట్ చేసేసి అక్కడ మెంబర్స్ అని కూడా వేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇది ఒక మంచి ప్రభుత్వం, కష్టపడే ప్రభుత్వం, పేదవాడి గురించి ఆలోచించే ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ.